సింహరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం గోచారపరంగా విశేషించి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం కళత్ర స్థానమునందు శని సంచరించడం, అష్టమ స్థానమునందు రాహు, అలాగే ద్వితీయ స్థానమునందు కేతువు సంచరించడం, విశేషించి సింహరాశి వారికి దశమ స్థానంలో బృహస్పతి కేంద్రంలో సంచరించడం చేత ఈ రకమైనటువంటి గ్రహస్థితి సింహరాశి వారికి ఈ సంవత్సరం ఉంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మధ్యస్థ ఫలితాలు అధికంగా కనబడుతున్నాయి. సింహరాశి వారికి ఉద్యోగంలో టెన్షన్లు, ఒత్తిళ్లు కొంత ఇబ్బంది పెడతాయి. సింహరాశి వారు వాక్ స్థానంలో కేతు ప్రభావం వల్ల గొడవలకి దూరంగా ఉండాలని సూచిస్తున్నాను. ప్రతి విషయాన్ని హృదయం లోపలికి తీసుకోకుండా అనవసరమైన గొడవలకి, వాదనలకి దూరంగా ఉండాలి. వాక్ స్థానంలో కేతువు, అష్టమ రాహు ప్రభావం చేత మీకు అనవసరమైనటువంటి చికాకులు, ఇబ్బందులు మాత్రం ఈ సంవత్సరం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. సింహరాశి స్త్రీలు కుటుంబ విషయాల్లో కావచ్చు, ఇతర విషయాల్లో కావచ్చు, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం లేదా వారికి ఇతర విషయాల్లో వీటికి కొంచెం దూరంగా ఉండి మౌనం వహించడానికి ప్రయత్నం చేస్తే శుభ ఫలితాలు పొందగలనని సూచిస్తున్నాను. సింహరాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉండడం, సింహరాశి రాజకీయ నాయకులకి రాజకీయ పరంగా మధ్యస్థ ఫలితాలు కలగడం, సింహరాశి వ్యాపారస్తులకి వ్యాపార పరంగా కొంత మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు కలగడం మాత్రం గోచరిస్తుంది. సింహరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే ఆదివారం ఆదిత్య హృదయ పారాయణం చేయడం, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వరుడిని విశేషంగా పూజించడం, అలాగే విఘ్నేశ్వరుని ప్రార్థించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను.